నేను ఒకటి అడుగుతా ఉన్నాను, టంచుగా క్యాబినెట్ మీటింగ్లు పెడతా ఉన్నారు. మరి క్యాబినెట్ మీటింగ్లలో ఎజెండాలు ఎప్పుడు కూడా ఇచ్చినటువంటి హామీల అంశం మీద ఎజెండాని ఎందుకు స్పష్టమైనటువంటి ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని చెప్పేసి దాని మీద చర్చ చేస్తామని చెప్పేసి ఏ రోజు కూడా క్యాబినెట్ మీటింగ్లో వీళ్ళెవరు కూడా ఎజెండాలు పెట్టకపోవడం చాలా బాధాకరం. రైతులకు ఇచ్చిన హామీ కానీ, యువతకి ఇచ్చిన హామీ కానీ, విద్యార్థులకు ఇచ్చిన హామీ కానీ, ఆడపడుచులకు ఇచ్చిన హామీ కానీ, అన్ని వర్గాలకు ఇచ్చినటువంటి హామీ ఎగవేస్తూ ఎగవేతల ప్రభుత్వంగా పేరు తెచ్చుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ రేపు అనౌన్స్ చేశారు. మరి క్యాబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా మేనిఫెస్టోకి అనుగుణంగా ఇచ్చిన హామీలన్నింటినీ కూడా రేపు ఎజెండాలో పెట్టి దాని మీద చర్చించి దానికి కావాల్సినటువంటి నిధులు ఏ రకంగా సమకూరుస్తారో ప్రజానీకానికి తెలియజేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు మీరు నిరుద్యోగులకు మాట ఇచ్చినట్టుగా రెండు లక్షల ఉద్యోగుల భర్తీ కానీ, వారికి ఇస్తామన్నటువంటి నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి కానీ, అంతేకాకుండా ఆడబిడ్డల వివాహానికి మీరు ఇస్తామని చెప్పినటువంటి తులం బంగారం కానీ, విద్యార్థులకు మీరు ఇస్తామన్నటువంటి స్కూటీ కానీ, అన్నదాతలకు మీరు చేస్తామన్న పూర్తి రుణమాఫీ కానీ, వారికి ఇస్తామన్నటువంటి రైతు భరోసా కానీ, రైతు కూలీలకు ఇస్తామన్నటువంటి ఆత్మీయ భరోసా కానీ, మరి పంటలు క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ అంశంలో అన్ని రకాల వరిలకు ఇస్తామన్నటువంటి బోనస్ కానివ్వండి, అంబేద్కర్ అభయహస్తం కానివ్వండి, ఆటో డ్రైవర్లకు ఇస్తామన్నటువంటి పన్నెండు వేల రూపాయలు కానివ్వండి, చేయూత స్కీమ్ కింద పెన్షన్లకు పెంపు కానివ్వండి, విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి డిఏల చెల్లింపు కానివ్వండి, మరి ఆర్టీసీ సిబ్బందికి ప్రభుత్వంలో విలీనం చేసుకున్నటువంటి అంశం కానివ్వండి, మీరు ఎన్ని హామీలు అయితే ఇచ్చారో అన్ని హామీలు రేపు క్యాబినెట్లో చర్చకు పెట్టి క్యాబినెట్లో చర్చించాలని ఎజెండాగా పెట్టుకోవాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారు నేను కోరుతా ఉన్నాను.